గూడూరులోని బలిజ మహిళా సంక్షేమ సంఘం కార్యాలయంలో ఆ సంఘం అధ్యక్షురాలు రఘుతు పద్మావతి అధ్యక్షతన ఇంజనీరింగ్ విద్యార్థినులు మర్రి సాయి సురేఖ, రావూరి మాధురులకు అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ వారు ప్రతిభా ప్రోత్సాహక బహుమతులు ఇరవై వేల రూపాయల చెక్కులను ముఖ్య అతిథిగా పాల్గొన్న సారంగం శ్రీనివాసులు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల చేత కేక్ కట్ చేయించి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సారంగం శ్రీనివాసులు మాట్లాడుతూ బలిజ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇప్పటివరకు మూడు లక్షల రూపాయల వరకు పేద విద్యార్థులకు అందజేయడం అభినందనీయమన్నారు. సంఘం కోరిక మేరకు అమెరికాలో ఉంటున్న మా అల్లుడు కాట్రాజు హరికృష్ణ ఇద్దరికి కలిసి నాలుగు వందల యాభై డాలర్ల చెక్కులను ప్రతిభా పురస్కారాలకు అందించారన్నారు. సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామని వారు వివరించారు.
ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు తల్లి కానీ తండ్రి కానీ లేక తల్లి తండ్రి లేని విద్యార్థిని విద్యార్థులకు, ఏ ఆధారము లేని అనారోగ్యవంతులైన వారికి, ఇంకా ఎటువంటి సహాయము ఎటువంటి ఆసరా లేని వ్యక్తులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో ఈ మహిళలు బలిజ మహిళా సంక్షేమ సంఘం అనే ఒక సంఘాన్ని స్థాపించారు. వీరు సంఘం స్థాపించినప్పటి నుంచి అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు వారి ఉన్నత చదువుల కోసం ఎంతో సహాయం చేశారు. వీరు సహాయం చేయడమే కాకుండా ఎక్కడ ఏ అవసరం ఏ అవకాశం ఉన్నా కూడా ఆ అవకాశాలన్నింటినీ కూడా అందిపుచ్చుకొని చాలామంది పేదలకు, విద్యార్థిని విద్యార్థులకు, ఆరోగ్యం సరిగా లేని వ్యక్తులకు అందరికీ కూడా దాదాపు.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
మా గూడూరులో బలిజ మహిళా సంక్షేమ సంఘానికి ఫస్ట్ సారి ఈ ఫండ్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. దానికి ముఖ్యంగా కూడా సాయి సురేఖ, మాధురి వీళ్ళ మెరిటేను. అంటే అక్కడ మెరిట్ విద్యార్థులకు మాత్రమే ఈ స్కాలర్షిప్ ఇస్తారు. వీళ్ళకి ninety four ninety six percent బీటెక్లో వచ్చింది. దాని ప్రతిభ ఆధారంగా ఆప్తా వాళ్ళు ఈ స్కాలర్షిప్ స్పాన్సర్ చేశారు. ఈ స్పాన్సర్కి చేసేదానికి కాట్రాజు హరికృష్ణ గారు ఫార్టీ పర్సెంట్ ఫండ్ తను పెట్టుకున్నారు. మిగిలింది ఆప్తా వాళ్ళు ఇస్తారు. కొత్తగా ఈ సంవత్సరం నుంచి ఆ రూల్ పెట్టారు. Next year ninety five ninety four percent పైన వచ్చిన విద్యార్థిని విద్యార్థులు కానీ మమ్మల్ని కన్సల్ట్ అయ్యారంటే వాళ్ళకు కూడా మేము ఈ ఫండ్ తెచ్చేదానికి ప్రయత్నిస్తాము.
ఈ పదకొండు నెలల్లో మేము ఎంతో మంది పేద విద్యార్థులకు, తల్లిదండ్రులు లేని విద్యార్థులకు, ప్రతిభ గల విద్యార్థులకు మా సంస్థ, మా సంఘం ద్వారా ఆర్థిక సాయం చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా మా సంస్థ ద్వారానే కాకుండా ఇంకా ఎక్కడ ఏ ఏ మార్గాలు ఉన్నా కూడా వాటి ద్వారా ఎంతో మంది విద్యార్థులకి సహాయం పొందే విధంగా మా సంస్థ కృషి చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనము మన కరెన్సీ రూపాయల్లోనే వీళ్ళకి ఆర్థిక సాయం చేయడం అనేది జరిగింది. మొట్టమొదటిసారిగా ఫారిన్ కంపెనీ ఆప్తా కంపెనీ మన బలిజ వాళ్ళంతా కలిసి అక్కడ ఏర్పాటు చేసిన సంఘము, దానికి.
డాలర్లు అనేవి ఇప్పించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అమెరికా నుంచి రావడం అంటే మాకు చెప్పలేని ఆనంద ఆనందంగా ఉంది.
ప్రతిభ పురస్కారం రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము బలిజ మహిళా సంక్షేమ సంఘం ఆధారంగా మేము దీనికి స్కాలర్షిప్కి అప్లై చేసుకున్నాము. దీంట్లో మా మెరిట్ని, మా పర్సంటేజ్ని చూసి హరి కాట్రాజు గారు మమ్మల్ని రెఫర్ చేసిన ద్వారా మాకు డాలర్స్లో డబ్బులు వచ్చాయి. దీనివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం, నా పేరు సాయి సురేఖ. ఈరోజు ఈ బలిజ మహాసంఘం ద్వారా నాకు స్కాలర్షిప్ వచ్చింది. ఫస్ట్ టైం ఈ సంఘానికి అమెరికన్ డాలర్స్ స్కాలర్షిప్గా వచ్చాయి. దీనికి రిఫర్ చేసిన సులక్ష్మి మేడం అండ్ స్పాన్సర్ చేసిన హరిరాజ్ గారికి హార్ట్ఫెల్ట్ thank you. ఇలాగే స్టూడెంట్స్ అందరినీ, పేద స్టూడెంట్స్ అందరినీ, మెరిట్ ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షురాలు సారంగ సులక్ష్మి, సువర్ణలక్ష్మి, ఉమాదేవి, సరోజనమ్మ, ఉషా, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.